శబరిగిరీశారారా మా శ్రీమణికంఠ రారా, శబరిగిరీశారారా మా శ్రీమణికంఠ రారా, హరిహర తనయారారా అయ్యప్ప దేవుడారారా, హరిహర తనయారారా అయ్యప్ప దేవుడారారా. శబరిగిరీశారారా మా శ్రీమణికంఠ రారా, శబరిగిరీశారారా మా శ్రీమణికంఠ రారా, హరిహర తనయారారా అయ్యప్ప దేవుడారారా, హరిహర తనయారారా అయ్యప్ప దేవుడారారా. మండలు దీక్షలు బూని నీ పూజలు చేసెదరారా, మండలు దీక్షలు బూని నీ పూజలు చేసెదరారా, శరణం శరణం అంటూ నిన్ను నమ్మి కొలిచెదమురారా, శరణం శరణం అంటూ నిన్ను నమ్మి కొలిచెదమురారా. శబరిగిరీశారారా మా శ్రీమణికంఠ రారా, శబరిగిరీశారారా మా శ్రీమణికంఠ రారా, హరిహర తనయారారా అయ్యప్ప దేవుడారారా, హరిహర తనయారారా అయ్యప్ప దేవుడారారా. అరటి మండపం కట్టి కొబ్బరి మువ్వలు కట్టి, అరటి మండపం కట్టి కొబ్బరి మువ్వలు కట్టి, మల్లెలు మాలలు వేసి నీ పూజలు చేసెదరారా, మల్లెలు మాలలు వేసి నీ పూజలు చేసెదరారా. శబరిగిరీశారారా మా శ్రీమణికంఠ రారా, శబరిగిరీశారారా మా శ్రీమణికంఠ రారా, హరిహర తనయారారా అయ్యప్ప దేవుడారారా, హరిహర తనయారారా అయ్యప్ప దేవుడారారా. ఆవు నెయ్యి తెచ్చారా నిన్ను అభిషేకించుదురారా, ఆవు నెయ్యి తెచ్చారా నిన్నభిషేకించుదురారా, మేళ తాళములతోటి నీ భజనలు చేసెదరారా, మేళ తాళములతోటి నీ భజనలు చేసెదరారా. శబరిగిరీశారారా మా శ్రీమణికంఠ రారా, శబరిగిరీశారారా మా శ్రీమణి.
మణికంఠరారా, హరిహర తనయారారా, అయ్యప్ప దేవుడారారా. హరిహర తనయారారా, అయ్యప్ప దేవుడారారా. ఇరుముడి శిరమున దాల్చి నిన్ను చూడగ వచ్చినమయ్యా. ఇరుముడు శిరమున దాల్చి నిన్ను చూడగ వచ్చెదమయ్యా. ఘోరమైన అడవి దాటించగ నీవేరారా. ఘోరమైన అడవి దాటించగ నీవేరారా. శబరిగిరీశారారా, మా శ్రీమణికంఠరారా. శబరిగిరీశారారా, మా శ్రీమణికంఠరారా. హరిహర తనయారారా, అయ్యప్ప దేవుడారారా. హరిహర తనయారారా, అయ్యప్ప దేవుడారారా. 18 మెట్లెక్కి నీ దివ్య దర్శనం గాంచి, 18 మెట్లెక్కి నీ దివ్య దర్శనం గాంచి, భక్తి పరవశంతోటి తరించెదమయ్యా దేవా. భక్తి పరవశంతోటి తరించెదమయ్యా దేవా. శబరిగిరీశారారా, మా శ్రీమణికంఠరారా. శబరిగిరీశారారా, మా శ్రీమణికంఠరారా. హరిహర తనయారారా, అయ్యప్ప దేవుడారారా. హరిహర తనయారారా, అయ్యప్ప దేవుడారారా. హరిహర తనయారారా, అయ్యప్ప దేవుడారారా.